ఓకే గాయ్స్, చూసారు కదా ఈ రోజు మనం చేయబోయే కాన్సెప్ట్ సరే ఇదే. చూసారు కదా ఎంత అమౌంట్ అంటే ఈ అమౌంట్ మొత్తం కూడా ఒక Money plant రెడీ చేయబోతున్నాము. సో
నాకు అర్థం కాలేదు సార్.
అమౌంట్ అంటే ఈ అమౌంట్ మొత్తం కూడా ఒక Money plant రెడీ చేయబోతున్నాము. సో ప్లాంట్ రెడీగా ఉంది, మనీ రెడీగా ఉంది. ఈ డబ్బులు మొత్తం కూడా, ఈ మనీ మొత్తం కూడా ఈ రోజు మనం ఆ ప్లాంట్ కంటించబోతున్నాము. ఎట్లా ఉంటుందంటే
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కంటించబోతున్నాము. ఎట్లా ఉంటుందంటే రియల్ Money plant, నిజంగానే చెట్టుకి డబ్బులు కాసాయేమో అనుకుంటారు. సో చూసారు కదా గాయ్స్, మరి ఇంకా వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామంట.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
పుష్ప పార్టీ లేదా?
ఓ నీ అబ్బా ఆపరదే.
Hi friends, this is original note. కావాలంటే చూడండి కెమెరాలో
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
గాంధీ తాత బొమ్మ అవపడుతున్నాడా? ఇదిగో చూడండి, ఇలా చూడండి, ఇదిగో ఒరిజినల్ నోటు.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇది రెండు వేల రూపాయల నోటు అనమాట.
చించు దాన్ని.
ఇది కూడా ఐదు వందల రూపాయల నోటు, ఒరిజినల్ నోటు, జిరాక్స్ కాదు ఒరిజినల్. చూడండి గాంధీ తాత అవపడతాడు మీకు. ఇది ఇక్కడ ఐదు వందలు ఉంది చూసారా? ఇది ఐదు వందలు.
అలా బయట నుంచి చెప్తారు అదే
పై ఎక్కువ దిగితే పైకి కనపడుతుంది.
దించడా మొత్తం అన్న.
కానీ ఆకు ఆకు షేప్ చూసుకొని ఇంకా తడి ఇస్తే రాదు ఇంకా.
ఓకే ఓకే చూసా కదా మొత్తం ఎట్లా ఉందంటే నిజంగా Money plant స్టార్ట్ అయింది. ఇప్పుడే వీడియో స్టార్ట్ చేసాము, ఇంకా కంటిన్యూషన్ చూస్తామండి. ఎందుకంటే ట్రీ ఆల్మోస్ట్ కొద్దిగా పూర్తి చేసాం. చూడండి ఎట్లా ఉంది అంటే మా దగ్గర సాధ్యమైనంత వరకు మనీ కలెక్ట్ చేసాము. చూసారు కదా చాలా మనీ తీసుకొచ్చాము. దాంట్లో అంటే టూ థౌజండ్ కానివ్వండి, ఫైవ్ హండ్రెడ్ నోట్లు కానివ్వండి, టూ హండ్రెడ్, హండ్రెడ్, ఫిఫ్టీ ఇలాంటివి కొన్ని నోట్లు అయితే సేకరించి మొత్తం కూడా చూడండి వీటిని బేస్ చేసుకుని మేము వీడియో చేయబోతాము. సో చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ టూ థౌజండ్ ఒకటి మిస్ అయింది కదా, ఈ టూ థౌజండ్ నోట్లు ఇదిగోండి ఇక్కడ ఒకటి సెట్ చేసాము. సో ఇంకోటి సరికి ఇక్కడ ఒకటి ఉందన్నమాట. అంటే ఇంకా మాకు ఆ టైంకి రెండు నోట్లు దొరికాయి, మిగతా మొత్తం కూడా ఫైవ్ హండ్రెడ్తో నింపేస్తామన్నమాట. సో మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది. సో అందుకే కంటిన్యూషన్గా చూడండి. ఇలాంటి మోర్ వీడియోస్ కావాలంటే, ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ చాలా ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కంటిన్యూషన్గా వాచ్ it. So ఇట్లా వన్ బై వన్ ఇట్లా మనం ట్రీ మొత్తం కూడా ఫిలప్ చేద్దామండి. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దాకా మీరు ఇట్లాంటి ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తారని కూడా మీకు తెలియదు, చేసిన ఏమన్నా వేస్ట్ అవుతుందని మీకు ఒక అవగాహన ఉంటుంది. కానీ ఎంత డేర్ చేసి ఎంత మనీ ఖర్చు పెట్టి ఇట్లా చేస్తున్నామంటే అది ఓన్లీ మన ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్ వస్తాయి. ఇంకా తెలుగులో మీరు ఎక్కడ ఎలాంటి వీడియోస్ చూడరు.
వస్తా అంటే ఇస్తారు అంటే కొన్ని కొన్ని అందరూ వస్తారు. అందుకని మాకు సెక్యూరిటీ గార్డ్ కావాలి.
పిల్లలు ఎగరనే అన్న ఏం కాదు కానీ
ఒరిజినల్ నోట్ ఇది.
చూసారు కదా, మొత్తానికి అయితే ఎక్స్పెరిమెంట్ పూర్తయిపోయింది. ఒకసారి మొత్తం కూడా గమనించారా, ఇప్పుడు దాకా చూసారు కదా మొత్తం మనం ఎన్ని నోట్లు అంటించామంటే చూడండి, ఒక నిజమైన Money plant లాగే ఉంది. The real notes అబ్బాయి ఇవన్నీ కూడా ఫేక్గా చూడండి. మీరు మనం తెలుసుకుంటాం కదా ఈ రి ఈ నోట్ అనేది రియలా ఫేక్ అనేది. ఇదిగోండి గాంధీ బొమ్మ టూ హండ్రెడ్ నోటు, అన్నీ కూడా ఒరిజినల్ మనీ, అంటే నిజమైన డబ్బులే మనం ఒక సాహసం లాంటిది చేసి మొత్తం కూడా అంటించాము. చాలా వరకు మనీ వేస్ట్ అవుతుంది ఖచ్చితంగా, కానీ తప్పదు, ఒక మంచి వీడియో రావాలంటే మనీ వేస్ట్ చేయాలి. చూడండి మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయంటే దీంట్లో ఫిఫ్టీ రూపీస్ నోట్ల దగ్గర ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి ఫిఫ్టీ రూపీస్, కొత్త హండ్రెడ్ రూపీస్ నోటు నోటు ఒకటి ఉంది. ఇదిగోండి పాత హండ్రెడ్ ఒకటి, ఫైవ్ హండ్రెడ్ ఎక్కువగా ఉన్నాయి ఎక్కడ పట్టినా కానీ ఫైవ్ హండ్రెడ్స్. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఒక టూ హండ్రెడ్ నోట్ ఉంది, ఇక్కడ ఒక టూ హండ్రెడ్ ఉంది. ఎక్కువగా ఫైవ్ హండ్రెడ్ ఉంది బట్ ఇక్కడ అన్ని కూడా చూడండి, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ చాలా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ మొత్తం అమౌంట్ కౌంట్ చేస్తే చాలా అవుతుంది గాయస్. సో ఎక్కువగా హండ్రెడ్స్ ఇంకా టూ హండ్రెడ్ ప్రతి ఒక్క నోటు ఉంది. ఒక కేవలం twenty rupees ten rupees notes ఇక్కడ లేవు, ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసాము. సో ట్రీ మొత్తం కూడా సూపర్గా ఉంది, నిజంగానే చెట్టుకి డబ్బులు కాసాయేమో అనిపిస్తుంది కదా, అట్లా ఉందన్నమాట మొత్తం కూడా. సో ఇది సంగతి. మన వీడియో కాన్సెప్ట్ మొత్తం కూడా అంటే ట్రీ ప్లాంట్, Money plant అని చెప్తాం దీన్ని ఇంగ్లీష్లో వచ్చేసరికి Money plant. దీన్ని చేయడానికే ఇప్పుడు దాకా మార్నింగ్ ఎప్పుడో మొదలు పెడితే ఇప్పటికైంది Money plant వచ్చేసరికి. సో దీన్ని తీసుకెళ్ళి ఎవరన్నా చూస్తే నిజంగానే చెట్టుకి డబ్బులు కాసేమో అనుకుంటారు, అంత నిజంగా ఉందన్నమాట ఇది మొత్తం కూడా. చూసారా, సేమ్ టు సేమ్ యాస్టీస్గా అట్లాగే ఉంది కదా. మీరు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు ఖచ్చితంగా ఇది బాగుంది వావ్ అంటారు కదా. నిజంగా చాలా వండర్ఫుల్గా ఇంట్రెస్టింగ్గా సాగిపోయింది. సో చాలా టైం పట్టింది ఒక Money plant రెడీ చేయడం కూడా చాలా కష్టమే. అంటే మనీ ఊరకనే రావు, అంటే ఏమన్నా ఇంట్లో వాళ్ళు తిడతా ఉంటారు కదా చెట్లకేం కాయట్లేదు డబ్బులని. నిజంగా
మీ ఇంట్లో చెట్లకి ఏమైనా డబ్బులు కాస్తున్నాయా?
వీళ్ళింట్లో కాస్తే సరిపోదా?
నిజంగానే మన వీడియోలో చెట్లకే డబ్బులు కాస్తున్నాయి చూడండి. ఎన్ని డబ్బులు మరి ఇన్ని డబ్బులు కాస్తాయి అనుకుంటే ఇంట్లో ఒక తోట మాత్రమే వేసామన్నమాట. నిజంగా నాలుగైదు ఎకరాల తోట వేసేవాడిని, డబ్బులు ఏముంటుంది చెట్లకే కాస్తా ఉంటే. సో ఇంకెవరైనా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా తిడతా ఉంటే డబ్బులు చెట్లకే కానీ ఈ వీడియో చూపించండి మీ పేరెంట్స్కి. ఓకే ఓకే అందరికీ వీడియో నచ్చింది కదా, సూపర్గా ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు ఇంకా మన చాలా చాలా ఉంటాయి, విజిట్ చేయండి. ముందు వీడియోకి చా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.